ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు గొప్పవని మానవతా స్వచ్ఛంద సంస్థ జిల్లా కోఆర్డినేటర్ రామిశెట్టి గంగాధర్రావు అన్నారు. ఆదివారం భీమడోలు మానవతా కార్యాలయంలో దాతల సహకారంతో కొనుగోలు చేసిన మృతదేహాన్ని భద్రపరిచే నూతన ఫ్రీజర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలు పోలసానిపల్లి సర్పంచ్ షేక్ రహీమా బేగం హసీనా, దాసిరెడ్డి మాణిక్యాంబ, సత్య సుశీలారాణి, దత్తాడ నాగప్రసాదరాజు, ఉసిరిక నర్సయ్య, వసంత్ కుమార్లను సంస్థ కార్యవర్గ సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా సంస్థ మండలి చైర్మన్ గుళ్ల నూకరాజు, జిల్లా కోఆర్డినేటర్ గంగాధర్రావు మాట్లాడుతూ దాతల సహకారంతోనే అభివృద్ధి కార్యక్రమాలు సాధ్యమని, ఆపత్కాల సమయంలో మృతదేహాన్ని భద్రపరచడానికి ఫ్రీజర్ బాక్స్ ఎంతో ఉపయోగపడుతుందని, ఇప్పటికే భీమడోలుకు 2 ఉన్నా సరిపోకపోవడంతో మరొకటి తీసుకోవడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా దాతలకు కృతజ్ఞతలను తెలిపారు. కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సంస్థ భీమడోలు చైర్మన్ గుళ్ల నూకరాజు అప్పారావు, జిల్లా కోఆర్డినేటర్ రామిశెట్టి గంగాధర్, కార్యదర్శి అల్లాడ ప్రసాద్, ఉమామహేశ్వరరావు, పంచకర్ల సత్యనారాయణ, గొనుగొంట్ల రమణశంకర్ పాల్గొన్నారు.
ఒకసారి చూడాలి. స్మైల్ సార్. సార్ అందరూ ఒకసారి చూడాలి. ఇంకా దగ్గరికి ఉండండి. ఒకసారి అలా ఉండండి.
మరి దాతల ఇచ్చిన ఆర్థిక సహకారంతో మనకి ఫ్రీజర్ బాక్స్ కొరతగా ఉన్నది, రెండే ఉన్నాయి. ఇక దీని అవసరం కూడా ఉందని మేమందరం కూడా మీటింగ్లో చెప్పగానే స్పందించి మరి ముందుగా సత్య స్వామిరాజు గారు, సావిత్రిదేవి కుమార్తెలు ఆరుగురు, వారు ఏం చేస్తారంటే మా నాన్నగారు మా అమ్మగారు జ్ఞాపకార్థం ఫ్రీజర్ బాక్స్లో మా డబ్బులు ఇస్తామండి అని 25,000 ఇచ్చారు. కొట్టాపు సుధారాణి వాళ్ళ అన్నయ్య, అంటే వాళ్ళ నాన్నగారి కీర్తిశేషులు ఆర్నిపల్లి కనకయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ అన్నయ్య గారు హైదరాబాద్లో ఉంటారండి. అతను వసంత కుమార్, అతని పేరు మీద ఒక 10,000 అందించారు. ఉసిరిక లక్ష్మీ నరసయ్య గారు, అమ్మ నేను ఒక 10,000 ఇస్తానని చెప్పారు, ఇచ్చారు. మరి సూర్య పెయింట్స్ దత్తాడ రవిరాజు గారు అబ్బాయి ప్రసాదరాజు, ఇంత ఎప్పుడో అడిగాము, అమ్మ మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఇస్తానన్నారు. ఆ సందర్భంలో ఆ ప్రసాదరాజు కూడా 10,000 అందజేశారు. ఈ పోలసానిపల్లి సర్పంచ్ రహీమా బేగం గారు, హసీనా బాబు వారి తల్లిదండ్రులు కరీముల్లా గారు, కరీముల్లా దంపతుల జ్ఞాపకార్థం మరి మనకి 10,000 రూపాయలు వెంటనే స్పందించి ఆ మీటింగ్లోనే అందజేయడం జరిగింది.
మానవతా కుటుంబ సభ్యులు భీమడోలు మండలంలో అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత 15 సంవత్సరాల నుంచి మానవతా సంస్థ భీమడోలులో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజున ప్రత్యేక కార్యక్రమం ఏంటంటే దాతల యొక్క సహకారంతో ఫ్రీజర్ కొనుగోలు చేయడం జరిగింది. సుమారు 70,000 రూపాయలు విలువ చేసే ఫ్రీజర్ని ఈ రోజున దాతలు మాకు అందించారు. ఇప్పుడు భీమడోలులో 3 ఫ్రీజర్స్ ఉన్నాయి. ఇక మండలం మొత్తం మీద లెక్కేసుకుంటే సంస్థకి 5 ఫ్రీజర్స్ ఉన్నాయి. వీటి అవసరం రోజు రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గౌరవప్రదంగా ఆ చనిపోయిన వ్యక్తిని దానిలో ఉంచి ఆ కార్యక్రమం చేయడానికి అది అవసరం వస్తుంది కనుక ప్రజలందరూ కూడా గుర్తించి ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ దీన్ని మాకు అందించడం జరిగింది. వారికి భీమడోలు మానవతా సంస్థ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.